Hi friends, welcome back to our channel. ఈరోజు మనము egg fried rice అయితే చేయబోతున్నాము నార్మల్ రైస్తో పిల్లల లంచ్ బాక్స్ కోసం అండి. చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. చాలా ఈజీగా పొద్దు పొద్దున్నే హడావుడి ఏమీ పడకుండా లంచ్ బాక్స్ కోసం ఎలా చేసుకోండి. నేనైతే నార్మల్ రైస్తో చేశాను. మా పొలంలో పండే పంట బియ్యం అండి ఇవి. చాలా బాగా వస్తుంది ఈ బియ్యంతో కూడా. ఇప్పుడు మరి ఎలా తయారు చేయాలో చూద్దామా. ముందుగా ప్యాన్ పెట్టుకొని నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పిల్లల కోసం కాబట్టి కొంచెం కారం తగ్గించే వేసుకోండి. పావు టీ స్పూన్ జీలకర్ర, మూడు మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకోవాలి. ఇవి బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయలు బాగా వేగనివ్వాలి. అలా వేగితేనే బాగుంటుందండి egg fried rice. బయట కొనేటట్టుగా ఉంటుంది హోటల్లో. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి, సూపర్ ఉంటుంది egg fried rice. చాలా ఇష్టంగా తినే తినేస్తారండి పిల్లలు. ఇప్పుడు దీనిలో రుచికి తగినంత సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూను కారం వేసుకోవాలి. ఎందుకంటే మనము పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, అందుకు తగ్గించే వేసానండి నేను. ఇప్పుడు మొత్తం ఒకసారి ఎలా కలుపుకోవాలి, మొత్తం కలిసేటట్టుగా. చాలా బాగుంటుంది, ఒకసారి అయితే ఇలా చేయండి. ఇప్పుడు దీనిలో పావు టీ స్పూన్ జీలకర్ర పౌడర్, పావు టీ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసి బాగా ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనము గుడ్లు కొట్టుకోవాలి. దీనిలో నేనైతే ఇక్కడ మూడు గుడ్లునైతే తీసుకుంటున్నానండి. మా పిల్లలకి ఇద్దరికి సరిపోతుంది మూడు గుడ్లు వేసుకుంటే. పంట బియ్యంతో అయితే రాదనేసి అనుకుంటారు చాలామంది, కానీ మనము వారిసేటప్పుడు అన్నాన్ని పలుకు మీద గనుక దించామంటే గలగలలాడుతూ చాలా టేస్ట్గా వస్తుందండి egg fried rice. ఈ మూడు గుడ్లు కూడా ఇందులో కొట్టిన తర్వాత ఒక ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకోవాలండి. ఇలా మూత పెట్టుకుంటే మనకి ముక్కల్లాగా చాలా బాగా వస్తుంది egg fried rice. ఈ ఎగ్ అనేది ఇలా తిరగేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, చక్కగా అయితే ముక్కల్లాగా వచ్చేసింది. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం దీనిలో rice అయితే వేసుకుందామండి. బియ్యము వండేటప్పుడు మనము వార్చుకొని వండుకుంటే పంట బియ్యం కదా, పొడి పొడిగా వస్తుంది. అన్నం కూడా చల్లారిన తర్వాత మనము egg fried rice కనుక చేసామంటే కారం ఉప్పు అన్నీ కూడా చాలా చక్కగా పట్టి తినేటప్పుడు అయితే చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇలా మొత్తం ఒకసారి వేపుకున్న తర్వాత ఇవి కూడా బాగా వేగాలండి. ఇప్పుడు మనము rice అయితే ఇందులో వేసుకుందాము. నేను ముందుగా చల్లార్చుకున్నానండి rice ని అయితే. ఇలా వేసుకొని ఒకసారి మొత్తం కలిసేటట్టుగా ఒకసారి కలుపుకోవాలి.
మీరు తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి నా ఛానల్ని అయితే షేర్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడు దీనిలో పావు టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసి చక్కగా కలుపుకోవాలండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒకసారి చేస్తారు కదా మరి. ఉప్పు సరిపోకపోతే కొంచెం లాస్ట్లో అయితే వేసుకోవాలండి. ఎందుకంటే మనము ముందుగా కొంచెమే వేసాం కాబట్టి ఎలాగా సరిపోదు. లాస్ట్లో చూసుకొని అయితే నేను వేసుకున్నాను. చూసారు కదా, చక్కగా రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనము సర్వింగ్ బౌల్లో తీసి సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, తప్పనిసరిగా ట్రై చేసి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా friends? Thank you for watching. Bye bye.